హలో అండి.
హాయ్ అండి.
ఇప్పుడు రాష్ట్రంలో ఎన్నికలు వాటి ఫలితాలు ఎలాగన్నా ఉండండి, అది వేరే విషయం. కానీ కొంతమంది అధికారులు, కొంతమంది బూతులు మాట్లాడే మంత్రులు, వీళ్ళల్లో చాలా మార్పు కనిపిస్తుంది. కొంతమంది అధికారులు అయితే అసలు కనపడట్లేదు. కొంతమంది అధికారులు అయితే కొంచెం మెత్తబడి అయ్యా సారు అనే స్థితిలో బాబు గారి గురించి మాట్లాడుతున్నారు. అలాగే కొందరు బూతులు మాట్లాడే మంత్రులు అని చెప్పాను మీకు, వాళ్ళైతే ఇదివరకు ఆడు ఈడు Chandrababu గాడు, లోకేష్ గాడు, పప్పు గాడు అని చెప్పి మాట్లాడేవాళ్ళు. వాళ్ళేమో ఇప్పుడు లోకేష్ గారు, Chandrababu గారు, మా అక్క గారు, మేము అప్పుడేదో టంగ్ స్లిప్ అయ్యి మాట్లాడాం, పొరపాటు అయిపోయింది, ఇలా మాట్లాడుతున్నారు. ఈ వెర్షన్స్ అన్నిటికీ మీరు ఎలా విశ్లేషణ ఇస్తారు?
అంటే మీ అబ్జర్వేషన్ చాలా బాగుంది.
సార్.
అంటే ఇప్పుడు ఒక ఊర్లో గొడ్డు చనిపోయింది అనుకోండి, గొడ్డు అంటే ఆవు కానీ బర్రె కానీ చనిపోయింది అనుకోండి, అది ఎవరికి తెలియదు, రాబందులు తెలిసాయి, రాబందులు తిరుగుతూ ఉంటాయి ఆ పాతే దగ్గర.
అవును అవును
అలాగే అధికారం ఎక్కడొస్తుందో అధికారం మారే చోటికి అధికారుల స్వరం మారుతుంది.
ఓకే.
నాయకులు జంపింగ్ జపాంగ్లు, అధికారం ఎక్కడుంటే అక్కడ ఉండే నాయకుల తాలూకా వ్యవహార శైలి మారుతుంది.
అవును.
దాని ఉదాహరణలు ఇవన్నీ.
ఓకే.
అంటే సిమ్టమ్స్, అధికారం తిరుగు లేకుండా చేతులు మారుతుంది.
అవును
మారేటప్పుడు తాము ఈ 5 ఏళ్ల పాటు అక్రమాలు, దౌర్జన్యాలు అన్నిటికీ వేదికగా ఉన్నారు వాళ్ళే. అంటే ఎవరు చెప్పనేయండి, చేసింది వీళ్ళే కదా. ఇంప్లిమెంట్ చేసింది, ప్రతిపక్షాల మీద దాడి చేసింది ఒక నాయకుడు, ప్రతిపక్షాల మీద తప్పుడు కేసులు బనాయించింది ఒక అధికారి. అంటే యాక్ట్ చేసిందంతా వీళ్ళే కదా.
అవును
తాము అంటే ఎటువంటి తప్పు చేయకుండా ప్రతిపక్షాన్ని అన్ని బాధలు పెట్టి అన్ని ఇబ్బందులకు గురి చేసిన వాళ్ళు ఓడిపోయినాక వీళ్ళ పరిస్థితి ఏంటి అని ఆలోచించుకుంటే చాలా ఘోరమైన పరిస్థితులు ఉంటాయి.
అవును
ఎందుకంటే నేర్పిన విద్యే నీరజాక్ష అని ఇప్పుడు నువ్వు ఇన్ని దౌర్జన్యాలు ఇన్ని అరాచకాలు నేర్పినాక ఆ థ్రెట్ అనుభవించినోడు తిరిగి ప్రయోగించకుండా ఎందుకుంటాడు?
అవును కదా, డెఫినెట్గా.
ఉంటాడు కదా, ప్రయోగిస్తాడు కదా.
అవును
నువ్వు సిఐడి ప్రయోగించావు, విచారణ పేరుతో థర్డ్ డిగ్రీ చేసావు, లైవ్లో చూసావు.
అవును.
మరి అవి కూడా అటువైపు కూడా ఇస్తున్నామా వాయనం పుచ్చుకుంటున్నామా వాయనం జరిగిపోద్ది కదా.
అంటే గోడకి బంతి కొడితే అలాగే తిరిగి వస్తుంది.
అదే కదా, అలా జరుగుతుందనేది వీళ్ళకి తెలుసు.
అవును.
వీళ్ళు చేసిన తాలూకా పర్యవసానాలు వీళ్ళకి తెలుసు. అందుకే ఈ స్వరం అంటే మన andhrapradesh రాష్ట్రంలో అత్యంత రాజకీయ నాయకులు అత్యంత అవమానకరంగా జుగుప్సాకరమైన భాషతో ప్రవర్తించిన వ్యక్తుల్లో కొడాలి నాని, Vallabhaneni Vamsi ముందుంటారు.
ఎస్, అవునండి.
కొడాలి నాని అంటే అవతల పక్షంలో ఉన్నాడు. Vallabhaneni Vamsi టీడీపీ నుంచి గెలిచి వైసీపీలో చేరి ఆయన వాడిన భాష అసెంబ్లీలో, బయట లైవ్ జూమ్ కాల్స్లో చొరబడ్డం, ఆయన ప్రవర్తన, వార్నింగ్లు చాలా శృతి మించి సభ్య సమాజం అసలు వినలేని పరిస్థితికి వెళ్ళినాయి.
అవును.
ఆయన భాష మారిందనే కదా మీరు అడిగింది. ఆయనే కదా మొదటి వ్యక్తి.
ఆయనే.
ఆయన నిన్న ఇంటర్వ్యూ ఏదో ప్రముఖ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చాడు.
అవును
అందులో 5 ఎడిటర్స్ అంటే అందులో సాంప్రదాయాన్ని శుద్ధ పోషణిలాగా చాలా స్మూత్ వాయిస్తో లోకేష్ బాబుతో నాకు చిన్న గ్యాప్ ఉంది అంటూ స్టార్ట్ చేశారు.
అవును అవును.
దాని గురించే మీరు ప్రత్యేకంగా అడిగారు అనుకుంటాను.
ఎస్ ఎస్ అండి, అదే మాట్లాడుతున్నాను.
అయితే ఆ ఇంటర్వ్యూలో ఇంకోటి కూడా ఉంది. భువనేశ్వరి గారిని అక్క అని పిలుస్తాను, ఆమె అంటే నాకు చాలా గౌరవం, నన్ను కూడా చాలా అభిమానిస్తారు అంటూ సన్నాయి నొక్కులు నొక్కుతూ ఇంకొక వెర్షన్ తెచ్చాడు ఆయన. అది కూడా ఇవన్నీ ఆ సంకేతాలే.
ఈ నాయకుడే అప్పుడు దారుణంగా లోకేష్ గారి పుట్టుక గురించి తప్పుడు భాష ఉపయోగిస్తూ మాట్లాడాడు.
అదేనండి, పశ్చాత్తాపం కాదు అది, పశ్చాత్తాపం కాదు, ముందు జాగ్రత్తగా తాము చేసిన తప్పులకు ఎక్కడ దెబ్బ పడుతుందో, ఎక్కడ రివర్స్ అవుతుందో అనేది ముందు జాగ్రత్త.
ఎస్, ముందు జాగ్రత్త
అయితే ఈయన ఒక్కడే కాదండి, ఆడిన ప్రతి మాటకి, చేసిన ప్రతి దాడికి మూల్యం చెల్లించాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. ముఖ్యంగా అధికారులు. ఒక ఆయన శాంతి భద్రత విభాగంలో పెద్ద పొజిషన్లో ఉండే ఆయన Chandrababu మీద దాడి జరిగితే ఎవరికో కడుపు మండితే భావ ప్రకటన స్వేచ్ఛలో రాయిసురుతారు అని అన్నాడు.
అన్నాడు.
ఆ మనిషి ఇప్పుడు కనబట్టలేదు.
కాకి మాస్టర్
ఇప్పుడు కనబట్టలేదు ఆ మనిషి.
కనబట్టలేదు.
రూమర్స్ ఏంటంటే సర్కిల్లో, పొలిటికల్ సర్కిల్లో, జర్నలిస్ట్ సర్కిల్లో రూమర్స్ ఏంటంటే, అంటే పోలీసు విభాగంలో కూడా రూమర్స్ ఏంటంటే ఆయన ఆస్ట్రేలియాలో సెటిల్ కావడానికి ఏర్పాట్లన్నీ చేసుకున్నాడు, తరలించాల్సినవన్నీ తరలించాడు.
అవునా?
ప్రస్తుతం ఇప్పుడు కూడా ఆయన ఏదో విదేశంలో ఉన్నాడు, ఇక్కడ లేడు.
ఓకే, ఇండియాలో లేడు.
రిజల్ట్ వచ్చిన తర్వాత అనుకూలంగా ఉండదు కదా, అట్టిండి అటే అది విదేశంలో ఆల్రెడీ ఒకటి వెళ్ళిపోయింది.
ఓకే.
ఇంకా ఇంకా విచిత్రం అంటే సకల పాపాలకి కారణమైన ఒక ఐదుగురు అధికారులు కీలక అధికారులు ఒక ఇద్దరు ధీమా ఏంటంటే తాము కూడా ఎక్కడికో చోటుకు వెళ్ళిపోవచ్చు అనుకుంటున్నారు. మిగతా ముగ్గురు మాత్రం తెలంగాణలో వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్లో కీలకమైన ఒక మంత్రికి మేము మీ రాష్ట్రానికి మాకు కేంద్ర సర్వీసుల నుంచి వచ్చిన వాళ్ళు సకల పాపాలకి, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడిన లిక్కర్కి, వీటన్నిటికీ ఆద్యులు వేల కోట్లు.
లిక్కర్కి ఓకే.
అటువంటి వాళ్ళందరూ కూడా విచిత్రం ఏంటంటే అంటే ఆయన తెలంగాణలో కీలక మంత్రికి శరణు వేడాడు.
ఆయన ఈ మధ్యనే బదిలీ చేయబడ్డారు కదా ఏపీ నుంచి. ఓకే.
శరణు వేయడమే కాదు, కొన్ని రకాల ప్రయోజనాలు చేకూరుస్తానని మాటిస్తూ తనను తెలంగాణలో ఉంచాలి. ఎందుకంటే సెంట్రల్ నుంచి వచ్చారు. సెంట్రల్ గవర్నమెంట్ డిప్యుటేషన్కి వెళ్ళే లోపే ఇక్కడ గవర్నమెంట్ మారింది అనుకోండి, ఆ ఆరోపణలో ఆల్రెడీ ఎన్నికల కమిషన్ సస్పెన్షన్లో ఉన్నారు, విజిలెన్స్లో ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు అటువంటి జరిగితే ఎక్కడికి వెళ్ళలేరు, ఏపీలోనే ఇంకా విచారణలు ఎదుర్కోవాలి, చేసిన తప్పులకి ఇవన్నీ ఉంటాయి కదా.
అవును అవును.
అందుకు ముందు జాగ్రత్తగా అక్కడి నుంచి అక్కడ డిప్యుటేషన్ ప్లాన్లు వేస్తున్నారు ముగ్గురు.
ఓకే
కొంతమంది విదేశాల ప్లానింగ్లో ఉన్నారు, కొంతమంది సోషల్ మీడియాలో పనిచేసిన తోపు తురుంఖాన్లు, లైవ్లు పెట్టి కేసులు ఎదుర్కొన్న వాళ్ళు ఆల్రెడీ జంప్, విదేశాలు జంప్.
ఓకే.
అంటే ఆల్మోస్ట్ అందరికీ పిక్చర్ క్లారిటీ వచ్చేసిందండి, క్లారిటీ వచ్చేసింది.
వచ్చేసింది.
అయితే మార్గాలు ఎతుకుతున్నారు కొంతమంది. ఏంటంటే శరణు వేడేదెలా, శరణు వేడేదెలా, తప్పులు ఒప్పుకొని సరెండర్ అయ్యేదెలా అని కొంతమంది మార్గం దొరకని వాళ్ళంతా పారిపోవటానికి పక్క రాష్ట్రాలకి వెళ్ళిపోయి
కానీ బాబు గారు ఏమన్నా మెత్తగా ఉన్నా లోకేష్ బాబు అయితే వీళ్ళు ఎవరిని వదిలిపెట్టరేమో.
మెత్తగా అంటే ఏమండి, ఎంత సాధు జంతువు అయినా, ఎంత సాధు జంతువు అయినా ఇన్ని ఇప్పుడు 40 ఏళ్ళుగా Chandrababu గారు చాలా డిగ్నిఫైడ్ పాలిటిక్స్ చేస్తూ రాజకీయంగా అసెంబ్లీలో ఆరోపణలు ప్రత్యారోపణలు ఇటు ఉన్నారు. కానీ ఎవరు ఫ్యామిలీ జోలికి వెళ్ళారు అనేది ఎప్పుడైనా చూసారా?
లేదండి.
లేరు. ఒకవేళ ఎవరైనా పొరపాటున మాట్లాడుతుంటే ఏ తమ్ముళ్ళు, ఏ తమ్ముళ్ళు పర్సనల్ జోలికి పోవద్దు అని హెచ్చరిస్తూ ఉంటారు, హెచ్చరిస్తూ ఉంటారు.
అంటారు. అవును,
మీరు చూసే ఉంటారు లైవ్ సభల్లో కానీ ఏం కానీ.
చూసాను చాలాసార్లు.
ఆయన ప్రవర్తన కూడా చాలా సెన్సిటివ్ అండి, చాలా చాలా ఎవరిని గట్టిగా నోరెత్తి మాట గొప్పగా కోపం వస్తే మాట్లాడలేరు.
ఓకే.
ఎందుకంటే తెలిసిన జర్నలిస్టు మిత్రులు కానీ చూసిన వాళ్ళు కానీ ఓపెన్ రాజకీయ బహిరంగ రాజకీయ జీవితంలో 40 ఏళ్ళుగా ఉంటున్న మనిషి కదా.
అవును
అటువంటి మనిషిని ఆయనకి తన భార్య భువనేశ్వరి గారు పట్ల ఇతర మహిళల్ని ఎంత గౌరవిస్తారో అలాగే ఇంట్లో వాళ్ళు ఉంటే ఆమెకి ఏ సంబంధం లేకుండా రాజకీయాల్లోకి లాగి చాలా ఇన్సల్ట్ చేసినారు కదా.
అవును అవునండి, పాపం
అయితే లోకేష్ గారు వదిలేస్తారు, బాబు గారు వదిలేస్తారంటే వీళ్ళు వదిలేశారు అనుకోండి, జనం వదులుతారా?
జనం వదలరు, అసలు వదలరు, కార్యకర్తలు అసలు వదలరు.
జనం అస్సలు వదలరండి. కార్యకర్తలు ఇంకా తెలుగుదేశం పార్టీ పట్ల తిరగబడి వీళ్ళని ఎత్తుకుపోయినా ఎత్తుకుపోతారండి, అంత ఆవేశంగా ఉన్నారు.
అవునండి.
ఎందుకంటే అన్నీ క్షమించాల్సిన తప్పులు కాదండి అవి, క్షమించాల్సిన తప్పులు కాదు.
ఎస్, తప్పులు కాదు.
పదవుల కోసమో పైరవీల కోసమో ప్రాపకం కోసం చేసిన చాలా ఘోరమైన తప్పులు.
అవునండి,
లోకేష్ గారు క్షమించేస్తారండి, నియోజకవర్గ ప్రజలు క్షమించరు కదా, రాష్ట్ర ప్రజలు క్షమించరు కదా.
వదలరుగా.
ఇప్పుడు ఒక పెద్ద ఆయన్ని ముందు మాట్లాడండి, ఏమండి ఈ భాష సరైన భాష అంటే నాకు శక్తి ఉంటే నరికి చంపుతా అన్నంత కోపంగా మాట్లాడుతున్నారు.
లేదు. ఎస్.
అంటే ప్రజల్లో ఇంత ఆగ్రహావేశాలు ఉన్నప్పుడు పార్టీ కూడా అంత స్మూత్గా ఉండలేదండి.
అవును
ఎంత ఎంత ఒత్తిళ్ళు వచ్చినా ఏమొచ్చినా అసలు తమ పార్టీ మీద, తమ కుటుంబం మీద, తమ కార్యకర్తల మీద ఈ స్థాయిలో దాడులు జరిగి, ఇప్పుడు తోట చంద్రయ్య ఉన్నాడండి
అవును
మాచర్ల నియోజకవర్గంలో చూస్తుంటారు కదా, పట్టపగలు అది అందరూ చూస్తుండగా అవి ఆయన వెళ్ళి పాడి మోసారు Chandrababu గారు, ఏడ్చారు కూడా ఆయన.
అవును పాపం. అవును, చాలా దారుణంగా చంపేశారు ఆయన్ని, పట్టపగలే. అవును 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 పాపం.
అటువంటి ఇవి చూసి ఎవరిని ఎలాగ క్షమించగలరండి?
ఎస్. అవును అవును
ఎంత శాంత స్వభావుడైనా, ఎంత ప్రజాస్వామ్యవాది అయినా ఇలాంటి నరరూప రాక్షస రాజకీయాల్లో ఎలా క్షమించి ఇచ్చేస్తారనేది నా అభిప్రాయం అండి.
అవును. ఎస్, ఓకే అండి, ధన్యవాదాలండి.